శ్రీ గురుభ్యో నమః. October నెల మాసఫలాల్లో భాగంగా 3 మిధున రాశి, మృగశిర 3 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు, మొత్తం 9. ఈ రాశివారు ఈ నెలలో సంయమనం పాటించాలి. సంయమనం అంటే ఏంటనమాట అండి, ఓర్పు పాటించాలండి. మాటకు మాట ఎవరితో తగాదా పెట్టుకోవద్దు, కొంచెం సహనం వహించండి. ఎందుకంటే గ్రహస్థితి బాగాలేవు. గ్రహస్థితి కొంత అనుకూలంగా ఉన్నా మీకు సహజంగానే ఈ రాశి వాళ్ళకు కొంచెం కోప స్వభావం ఉంటుంది. అందువల్ల ఏమవుతుందంటే మీరు చూపెట్టేటువంటి మీకు అంటే ఏంటి స్వభావం ఉండదు. కొంతమందికి ఏమవుతుందంటే ఆ గ్రహస్థితిని బట్టి ఆ రాశి లక్షణాలను బట్టి కూడా కోపతాపాలు వస్తుంటాయి. మీకు కోపతాపాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీకు ఏం జరుగుతుందంటే చెడు జరిగే అవకాశం ఉంది. వాడేదో అంటాడు, మనం కొంచెం కొంచెం ఓపిక పడితే ఆ తగాదా అంతటితో పోతుంది. దానికి ఇంకో మాట, ఏం నా తప్పే ఉంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని ఇలా తగాదా పెంచుకునేటప్పటికి మీకు ఏమవుతుందంటే మీకు అనుకోనటువంటి చెడ్డ సంఘటనలు జరిగేటువంటి అవకాశం, అనుకోకుండా విరోధాలు, ఆర్థిక నష్టము, లేకపోతే ఆ పనులల్లో ఇబ్బంది కలగటం ఏదో జరిగే అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకోండి. ఇది ముఖ్యంగా మనం ఈ నెలలో మీరు పాటించాలండి ఈ రాశి వాళ్ళు. అయ్యా అయితే మీకేంటంటే ఆ కోపాన్ని మీరు తగ్గించుకుంటే గ్రహ బలం బాగుంది, దైవ బలం బాగుంది, తప్పకుండా మీరు మీ యొక్క సమస్యల్లోంచి బయటపడి ఈ నెల మీకు సాఫీగా వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఇది నవరాత్రుల సమయం ఈ నెల. అందువల్ల ఆ ఉత్సవాలు జరిగే చోటుకి వెళ్ళటము, అమ్మవారి దర్శనం చేసుకోవటము, లేదా ఆ స్తోత్రాలు చదవటము, ఇవి మీరు చేయటం వల్ల ఏంటంటే మీకు మనశ్శాంతి లభిస్తుందండి. ముఖ్యమైనది ఏంటంటే మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయండి. అది మీకు అండండి. ఇప్పుడు కష్టసుఖాలు ఎవరితోనండి? భార్యతో చెప్పుకుంటాం, మిత్రులతో చెప్పుకుంటాం. ఆ మిత్రులే మనకు శత్రువులాగా మాత్రం చాలా బాధ అండి, చాలా ప్రమాదం కూడా అది. బంధువులు కానీ మిత్రులు కానీ మనం నమ్మి వాళ్ళకి ఏదో చేతి వాళ్ళు మన మీద అందరికీ ప్రచారం చేస్తే అంతకంటే బాధ ఇంకోటి ఉంటుందండి మానసికంగా. ఇక్కడ మీకేంటంటే మిత్రుల సహాయం మీకు లభిస్తుందండి. దానివల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది, మనసుకు మీకే ఇబ్బంది ఉండదండి. ఆనందంగా మీ జీవితం ఆనందంగా ఈ నెల మీకు గడుస్తుంది. స్పెక్యులేషన్ మిశ్రమంగా ఉంది, అటు లాభంగా లేదు, యావరేజ్గా ఉంది మీకు. అయ్యా వ్యవహారాల్లో అయ్యా మీకు దైవ బలంతో అనుకూలంగానే ఉంది. ఏదైనా పని చేస్తే ఆ పని వీలైనంత వరకు అయ్యే అవకాశం కనిపిస్తున్నది. కుటుంబ సంతోషం లభిస్తుంది. కుటుంబ సంతోషం బాగుంటుందండి, మీకు ఇబ్బంది ఉండదు. వ్యవసాయదారులకు కళాకారులకు అనుకూలంగా ఉంది. స్త్రీలకు కూడా యోగదాయకంగా ఉంది. ముఖ్యమైనది ఏంటంటే ఆడవాళ్ళకి, రాశిలో వాళ్ళకి, అవివాహిత స్త్రీలకు వివాహం అయ్యే అవకాశం ఉంది. కొంచెం మీరు ప్రయత్నం చేస్తే మీకు పెళ్ళి కాని వాళ్ళకి, ఆడవాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం ఈ నెలలో కనిపిస్తున్నది. విద్యార్థులకు విదేశీ చదువులు కూడా వచ్చే అవకాశం మీకు కనిపిస్తున్నది. కాబట్టి మీరు అమ్మవారి ఆరాధన అన్ని విధాలా శ్రేయస్కరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా దైవబలంతో ముందుకు సాగాలని కోరుతూ స్వస్తి.